హాయ్ ఫౌండర్స్, వీడియోలోకి వెళ్ళే ముందు మరి క్రిస్ జాన్సన్ సార్ ఇచ్చిన ఒక అద్భుతమైన క్లూ చూద్దాం. మరి 1% దూరంలో ఉన్నాము అని చూడండి, ఒక పోస్ట్ అయితే పెట్టాడు. Now is the best time to start, అంటే కేవలం ఇంకా ఒక్క అడుగు దూరంలో ఉన్నామని చెప్తున్నాడు. మ్యాక్సిమం దగ్గరలో రావచ్చు, wait and see. Onpassive ఐడిని ప్రతిరోజు ఓపెన్ చేసి లాగౌట్ చేస్తూ ఉంటే మీరు యాక్టివ్ ఫౌండర్ కింద గుర్తించబడతారు. మరి క్రియాశీల వ్యవస్థాపకుడు కంటే యాక్టివ్ ఫౌండర్కి ఆదాయం ఎక్కువగా ఉంటుంది. అంటే ఎప్పుడోసారి ఓపెన్ చేసే ఫౌండర్ కన్నా డైలీ ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం ఈ విధంగా వీలైనన్ని సార్లు వీలైనంత ఎక్కువ సమయం గడపండి. యాక్టివ్ ఫౌండర్గా ఉంటారు, ఆదాయం ఎక్కువ ఉంటుంది. Hi founders, good evening. మరి మంచి విషయాలు రాబోతున్నాయి మ్యాక్సిమం ఈరోజు రేపు. ఎవరేమనుకున్నా మనమైతే పాజిటివ్గానే చెప్పడానికి ట్రై చేస్తాం ఎప్పుడు. ఇంకా కామెంట్లలో కొందరు మరి మీకు యాస్ సార్ చెప్పారా, మరి ఎక్కడి నుంచి వచ్చింది ఇవి అడుగుతారు. దయచేసి మీకోసం యాస్ సార్ వచ్చి చెప్పాల్సిన అవసరం లేదు. గ్లోబల్ లీడర్ ద్వారా మనకు పాయింట్స్ తెలుస్తూ ఉన్నాయి. అదేవిధంగా ఇక్కడ మనమంతా పాజిటివ్గా వస్తుంది అనే హోప్ పెట్టుకోవడం తప్ప ప్రూఫ్లు ఎవరికి చూపించాల్సిన అవసరం లేదు. నమ్మితే నమ్మండి, వీలైతే నమ్ముకుంటే okay, leave it, no problem. Okay, ఇప్పుడు మెయిన్ పాయింట్లోకి వస్తే onpassive కంపెనీ ప్రధాన లక్ష్యంతో అంటే ప్రపంచాన్ని మార్చడానికైతే వస్తూ ఉంది. మరి గ్లోబల్లీ 2 పాయింట్లతో అవి ఉన్నాయి. ఒకటి అంటే అప్లిఫ్టింగ్ హ్యుమానిటీ, రెండవది సరిహద్దును సరిచేయడానికి. మరి ఈ ప్రాసెస్తో onpassive కంపెనీ ఫౌండర్షిప్ అనేది చాలామందికి ఇచ్చింది. అంటే దాదాపు 14,27,483 మంది వ్యవస్థాపకులు ఈ ఫౌండర్షిప్ అవకాశాన్ని హ్యాపీగా తీసుకున్నారు చాలా నమ్మకంతో. మరి అందులో oconnect అనే ఒక ప్యాకేజీని ఐడి యాక్టివేట్ చేసుకున్నది మరి చాలా కొద్ది మంది అని తెలుస్తూ ఉంది. ఎందుకంటే ఆ రోజు కంపెనీ మీరు ప్యాకేజ్ చేసుకోండి, భవిష్యత్తులో మీకు చాలా బెనిఫిట్స్ ఉంటాయని చెప్పినప్పుడు మరి మ్యాక్సిమం సగం మంది కూడా ప్యాకేజ్ వేసుకోలేదు. అంటే ఆ రోజు ఎక్కువ ఐడీలు ఉన్న వాళ్ళు కొన్ని వేసుకొని మిగతాది దాని అమౌంట్ వచ్చినాక చూద్దాంలేని, అదేవిధంగా ఇంకా కొందరు మీకు వచ్చాక చూస్తాంలే అని కొందరు, ఈ విధంగా కంపెనీని నమ్మిన వాళ్ళకు ఇప్పుడు మంచి ఫలితం రూపంలో రాబోతుంది. నమ్మని వాళ్ళకు వాళ్ళ కర్మ, నెక్స్ట్ ఇప్పుడు ప్యాకేజ్ వేసుకుంటే తర్వాత నుంచి వాళ్ళకు మొదలవుతుంది. సో ఈ విధంగా ప్యాకేజ్ తీసుకున్న తర్వాత first nations development and up humanities అనేది చేయాల్సి ఉంటుంది. రెండవది మరి ఫౌండర్స్ అనుబంధ సంస్థలు వీరు చేరారు.
ఇవన్నీ ఎందుకంటే జాతీయ దేశాలతో సరిదిద్దడానికి మరి ఈ ప్రాసెస్తో onpassive కంపెనీ అంతా ప్రాసెస్ అంతా చేస్తూ ఉంది. కాబట్టి దయచేసి త్వరలో రాబోయే అద్భుతమైన క్షణం ప్రపంచంలోనికి వస్తూ ఉంది. మరి అది వచ్చే వరకు వేచి ఉండండి. అన్ని ఇన్ని రోజులు విషయాల కోసం అంతా విన్నాము, ఎదురు చూసాము, మాట్లాడుకున్నాము, కలలు కన్నాము, ఆశించాము, కోరుకున్నాము. కాబట్టి అవన్నీ ఇప్పుడు ఆసన్నమయ్యే 99.5 స్టెప్ తర్వాత ఫైనల్లీ ఉన్నాము. కాబట్టి వచ్చేస్తూ ఉంది. ఇంకా OS 2.0 version అనేది ఖచ్చితంగా ఫౌండర్స్ కోసం, అనుబంధ సంస్థల కోసం. నెక్స్ట్ OS 3.0 version అనేది కార్పొరేట్ కంపెనీల కోసం. OS 4.0 version అనేది రక్షణ కానీ, ఇల్లు కానీ, ఇంకా బాహ్య వ్యవహారాలు చూడడానికి. అదేవిధంగా OS 5.0 version దేశం అంటే ప్రజాస్వామ్యం కానీ, ప్రెసిడెంట్ రల్లింగ్ కానీ, కింగ్స్ రల్లింగ్ కానీ, జాతీయ, దేశ, ఈ విధంగా అన్ని వర్షన్లు మరి మొత్తం అంతా సరిదిద్దడానికైతే ఖచ్చితంగా ఉండబోతుంది. కాబట్టి దయచేసి మరి ఫౌండర్స్, అఫీషియల్స్, అనుబంధ సంస్థలు అందరూ మరి ఆ క్షణాల కోసం మరి వేచి ఉంటే అన్నీ అయితే జరుగుతాయి. onpassive కంపెనీ మొత్తంగా స్థిరంగా ఒక ప్రాసెస్లో ముందుకు సాగుతూ ఉంది. గ్లోబల్ లాంచ్ కూడా షూర్గా ప్రారంభమవుతుంది. వన్ బై వన్ అన్ని విషయాలు జరిగిపోతాయి. మరి ప్రపంచవ్యాప్తంగా 14,27,000 మంది మరి మంచి స్థితిలోకి వెళ్ళబోతున్నారు ఖచ్చితంగా. కాబట్టి మీరు ఆర్థికంగా బలమైన అభివృద్ధి తర్వాత మరి మీ ప్రాంతాల్లో, అదేవిధంగా మీ ఏరియాల్లో, అదేవిధంగా మరి మీ జిల్లాలో ఈ విధంగా డెవలప్ చేసుకుంటూ ఖచ్చితంగా మరి రాష్ట్రాలను, దేశాలను డెవలప్ చేయాలనే ఉద్దేశంతోనే అడిగిడిగిన లక్ష్యాన్ని ప్రతి ఒక్కరూ మరి సాధించే దిశగా అడుగు వేయాలని ముఖ్యంగా నేనైతే కోరుకుంటా ఉన్నాను. ఎప్పుడైతే ప్రతి ఒక్క ఫౌండర్ ఈ విధంగా అనుకుంటారో ఖచ్చితంగా యాష్ గారు ఏదైతే ఆ రోజు లక్ష్యం అనుకున్నారో దానికి ఎంత కష్టపడి ప్రణాళిక దిద్దారో, మరి వాటి అనుగుణంగా నడుస్తున్నారో, మనం కూడా ఆయన వెంట నడిస్తే మరి ఆయన మనకు చేసిన మేలుకు మనం ప్రతిఫలం అనేది ఆయనకు అందించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఫ్యూచర్లో ఖచ్చితంగా మన onpassive అనేది ఒక సరికొత్త విప్లవం కానుంది. ఎందుకంటే అడుగడుగున ఆర్థిక ఇబ్బందుల్లో ఎవరికి వారే అని వ్యక్తిగత స్వార్థంలో జీవిస్తున్న ఈ సమాజంలో మరి మన కోసం ఒక కంపెనీ వచ్చి మనల్ని ఆర్థికంగా డెవలప్ చేసి మన ద్వారా సమాజాన్ని డెవలప్ చేయాలని లక్ష్యం ఉందంటే నిజంగా అది కేవలం మానవత్వం సాధించబడే ఒక అద్భుతమైన కంపెనీ, అదే onpassive. మరి భవిష్యత్తులో onpassive అంటే ashmufare సార్ అంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ తెలుసుకుంటారు. ఆ కాలం మునుముందు రాబోతుంది. ఇంటర్నెట్ టెక్నాలజీలో ఖచ్చితంగా king of internet onpassive కాబోతుంది. కాబట్టి మనం కూడా ఇంత అద్భుతమైన కంపెనీలో మనం ఉన్నందుకు నిజంగా చాలా అదృష్టం, చాలా గర్వపడాలి. ఒక రియల్ ఫౌండర్గా నేనైతే చాలా గర్వపడుతున్నాను ఈ అవకాశానికి. కాబట్టి thank you founders. దగ్గరలో రాబోతుంది. Okay, wait and see. జై onpassive, జై ashmufare sir.